ముప్పై రెండవ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్(టి) మండల కేంద్రంలోని ప్రయాణ ప్రాంగణం చౌరస్తాలో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు, హరితహారం సీజన్ వ్యాధులపైన మరియు రోడ్డు భద్రత పైన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల బృందం ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలకు మరియు వాహన చోదకులకు అర్థమయ్యే విధంగా వారి యొక్క కళారూపాల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్(టి) ఎస్ఐ రవికుమార్, కళాకారులు కొప్పర్తి సురేందర్, గుడిసెల బాపు, రామ్టెంకి రాజా తిరుపతి, శ్రీరాముల సమ్మయ్య, గుడిసెల కృష్ణ, మిట్టపల్లి సంధ్య, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
లోకల్ ఆటో చూడము. ఈ హెల్మెట్ ప్లస్ ఆటో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఓవర్లోడ్ వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా సరే పోనీ నేను వదిలేస్తున్నా. ఈ రెండు విషయాలలో ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఉంటాం, మీరు పాటించండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇంకో పది మందికి చెప్పండి, అరే హెల్మెట్ పెట్టుకున్నారా, పెట్టుకుంటే మనకే మంచిదిరా అని చెప్పి. పోలీసు వాళ్ళు సతాయిస్తారు, వాళ్ళు సతాయిస్తారు అనేది కాదు, మీకు మీరుగా రావాలి. పల్లెటూరు అయినా రైతులైనా హెల్మెట్ పెట్టుకోవడానికి డ్రైవింగ్ లైసెన్స్ రావడం అయితే కష్టం, కానీ హెల్మెట్ పెట్టుకోవడానికి చదువు అవసరం లేదు కదా. ఆ? వాడండి. ఇక్కడ నుంచి మీరు పల్లెటూరులో నుంచి వస్తారు, మీ కుటుంబాలు మీ మీద ఆధారపడి ఉంటాయి. ఒక్కసారి యాక్సిడెంట్ అయిపోతే కుటుంబం అంతా నాశనం అయిపోతుంది. అట్లా మీకు మీకు తెలిసి ఉంటుంది, ఎవరైనా యాక్సిడెంట్ అయిన కుటుంబాలు చనిపోయిన పిల్లలను చూస్తుంటే మనకు అర్థమైపోతుంది. వాడు చేతి చేతికి తెచ్చిన కొడుకుంటాడు. మొన్న ఇరవై సంవత్సరాల అబ్బాయి, ఏది కౌటాల మండలం అబ్బాయి, డిగ్రీ అబ్బాయి చనిపోయాడు, ఒక్కడే కొడుకు, ఇరవై సంవత్సరాల అబ్బాయి. ఎంత కన్ తల్లిదండ్రులకు ఎంత ఉంటది. సో జాగ్రత్తగా ఉండండి, మీరందరూ కూడా ఇక్కడ నుంచి వాడండి. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకు, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పండి. ఇక్కడికి ఈ సందర్భంగా మన కోసం వచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వచ్చిన వీళ్ళకు మా పోలీస్ తరఫున, అదేవిధంగా మన సిర్పూర్ ప్రజల తరఫున ధన్యవాదాలు. డ్రంక్ అండ్ డ్రైవ్ చెప్పిన ఏం డ్రంక్ అండ్ డ్రైవే, యాక్సిడెంట్ జరుగుతున్నాయి అంటే సగం డ్రంక్ అండ్ డ్రైవ్ వల్లనే అవుతాయి.
దయచేసి ఎస్ఐ గారు చెప్పిన మాటలు చాలా విలువైనటువంటి సందేశం. దయచేసి ఇవందరూ కూడా పాటిస్తారని మీకు అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తూ, మరి పిలవగానే వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాహనదారులందరికీ, స్థానిక ప్రజలందరికీ కూడా, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మా తెలంగాణ సాంస్కృతిక సారథి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై భీమ్, జై కొమరం భీమ్.